అందరికీ నమస్తే, welcome to farmers friend Surya YouTube channel. ఇంకో సరికొత్త వీడియోతో అయితే నేను మీ ముందుకు వచ్చాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి.
ఈ వీడియోలో అయితే వర్ష కంపెనీ వాళ్ళు కొత్త పవర్ వీడర్ అయితే లాంచ్ చేశారు. కాంబో ఆఫర్ అయితే ఉంది. దాని యొక్క పూర్తి డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. వర్ష 7HP Neo అనమాట. ఇది గేర్ డ్రైవ్ అనమాట ఈ మోడల్. దీని యొక్క ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో మీకు అందిస్తాను. ఏమైనా డౌట్స్ ఉంటే కింద డిస్క్రిప్షన్లోను టైటిల్లోను నెంబర్లు ఉండి కాల్ చేసి తెలుసుకోవచ్చు. ఈ పవర్ వీడర్ యొక్క స్పెషాలిటీ ఏంటంటే దీనికి హెడ్ లైట్ రావటం అయితే జరిగింది. మీరు నైట్ కూడా వర్క్ చేసుకోవచ్చు. ఈ పవర్ వీడర్ 212 ccతో వర్క్ అవుతుంది. మీకు ఈ పవర్ వీడర్ తీసుకుంటే కాంబో ఆఫర్లో మీకైతే రోటావేటర్ బేడ్లతో పాటు ఇంప్లిమెంట్స్ కూడా ఇవ్వటం అయితే జరుగుతుంది. ఐరన్ వీల్స్, గొర్రు, గుంటక, బోదిరేకు ఇవి కూడా జరుగుతుంది. దానితో పాటు ఎవరైతే మొదటి 20 పవర్ వీడర్లు తీసుకుంటారో వాళ్ళకైతే ఫ్రీ స్ప్రేయర్ అయితే ఇవ్వటం అయితే జరుగుతుంది. బ్యాటరీ స్ప్రేయర్, మందులు స్ప్రే చేసుకోవటానికి. అంతేకాకుండా మీకు Free delivery అయితే ఇవ్వటం అయితే జరుగుతుంది.
ఈ పవర్ వీడర్ తీసుకుంటే మీరు మల్టీపర్పస్గా అయితే ఈ పవర్ వీడర్ని అయితే వాడుకోవచ్చు అన్నమాట. మీరు కూరగాయ పంటల్లో వాడుకోవచ్చు, పత్తి మిర్చి పంటల్లో కూడా ఈ పవర్ వీడర్ని అయితే వాడుకోవచ్చు. ఇక్కడైతే అంతర్సేద్యం కోసం ఈ పవర్ వీడర్ని అయితే వాడుతున్నారు. ఇంకేమైనా మీకు డౌట్స్ ఉంటే డిస్క్రిప్షన్లోను టైటిల్లోను నెంబర్లు ఉంటాయి, కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకోవచ్చు. ఎవరైనా తీసుకుంటే వాళ్ళకి ఈ పవర్ వీడర్ని ఫ్రీగా డెలివరీ చేయడం అయితే జరుగుతుంది. అంతేకాకుండా ఈ పవర్ వీడర్తో మీరు వాటర్ పెట్టుకునే సదుపాయం కూడా ఉంది, మరియు స్ప్రేయింగ్ సదుపాయం కూడా అయితే మీకుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ అయితే తెలుసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. ఇది స్ప్రేయింగ్ పర్పస్ కూడా ఉంటుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మటుకి కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ అయితే తెలుసుకోవచ్చు.